హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులు సమ్మిళిత విద్య మీద ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్తున్నానండి. అయితే అసలు ఈ ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులు ఈ సమ్మిళిత విద్యలో ఏంటేంటి ఉంటాయి అన్నది ఇప్పుడు మామూలుగా తెలుసుకుందామండి. అంటే కొంచెం వివరణ ఇస్తాను, దాని తర్వాత బిట్స్ అన్నవి చెప్తానండి.
ప్రత్యేక అవసరాలు గల విద్యార్థుల కోసమని రూపొందించిన విద్యా కార్యక్రమాన్నే ప్రత్యేక విద్య అని అంటారండి. అంటే వీళ్ళలోని మూర్తిమత్వాన్ని పెంపొందించడానికి ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు విలక్షణ విచక్షణ గల కారణాలు, వివిధ కారకాలకు నివారణోపాయాలు, మూర్తిమత్వాన్ని ప్ర ఎలా పెంపొందించాలనేవి ఈ ప్రత్యేక విద్యా కార్యక్రమాల్లోని ఉంటాయండి.
రాజ్యాంగంలోని ఏ అధికరణం ఆరు పద్నాలుగు సంవత్సరాల మధ్య గల బాలబాలికలందరికీ సార్వత్రిక నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలని తెలిపింది అంటే అధికరణ నలభై ఐదు అండి తెలిపిందనమాట. ప్రతిభావంతుల యొక్క ప్రజ్ఞాలబ్ధి ఎంత ఉంటుంది? నూట ఇరవై నూట నలభై ఉంటుందండి. పృథకరణం వీరికి సంబంధించిన విద్యా కార్యక్రమం, ప్రతిభావంతులైన పిల్లలకు సంబంధించిన విద్యా కార్యక్రమం అండి. కాళ్ళు, చేతులు, భుజాలు, నోరు, ఇతర శరీర భాగాల్లో అసంకల్పిత కదలికల్లో ఏర్పడే సమస్యాత్మక పరిస్థితి ఎథోటిసిన్ అండి. బుద్ధిమాంద్యులకు బోధించే విద్య దీనికి ఉద్దేశించబడింది. వ్యక్తిగత, సామాజిక, వ్యక్తిపరమైన స్వాతంత్రాన్ని పెంపొందించడానికి ఉపయోగించబడిందండి, రూపొందించబడింది. మౌఖిక సంజ్ఞల సమగ్ర సమాచార పద్ధతులను ఈ లోపంలో ఉన్నవారికి బోధించడానికి ఉపయోగిస్తారు. వినికిడి లోపం.
సమృద్ధిమత్వం వీరికి సంబంధించిన విద్యా కార్యక్రమం ప్రతిభావంతులకు సంబంధించిందండి. నెంబర్ వన్ ఆన్సర్ అనమాట. ప్రతిభావంతుల లక్షణం ఇవన్నీ అవుతాయండి. మంచి సర్దుబాటు కలిగి ఉండడం, సహకార భావం కలిగి ఉంటారు, సృజనాత్మకతలో ఉంటారు. ఈ కింది వాటిలో భాషణ వైకల్యం ఏది అంటే ఇవి కూడా పైవన్నీ వస్తాయండి. డిస్ఫేసియా, అఫేసియా, శ్రవణ వాచోఘాతం. ఈ వైకల్యత గల పిల్లలకు బోధించుటకు పె పెదవుల పఠనం అనే టెక్నిక్ ఉపయోగిస్తారంటే వినికిడి లోపం గల పిల్లలకు బోధించడానికే పెదవుల పఠనం అన్నదాన్ని ఉపయోగిస్తారనమాట. ఇతరులు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడంలో, తిరిగి వాటిని వ్యక్తపరచడంలోనూ సామర్థ్యం లేకపోవడాన్ని ఏమంటారంటే డిస్ఫేసియా అని అంటారు. ఎవరి కండరాల్లో అసంకల్పిత ప్రతీకార చర్య ఉండడం వల్ల వీరి కండరాల కదలిక వారు ఉద్దేశించే విధంగా ఉండదు. అటాక్సియా. ముద్రిత భాషను చదవడం, రాయడంలో ఉండే అసక్త అసక్తత గల వైకల్యం అలెక్సియా.
ఏ సమ్మిళిత విద్యా నమూనా యూనివర్సలైజేషన్ సూత్రం ఆధారంగా పనిచేస్తుంది అంటే ద్వంద్వ బోధన నమూనా ద్వారా పనిచేస్తుందండి. మౌఖిక సంజ్ఞ సమగ్ర సమాచార పద్ధతులను ఈ లోపంలో ఉన్న వారికి బోధించడానికి ఉపయోగిస్తారంటే వినికిడి లోపంలో ఉన్న వాళ్ళకి ఉపయోగిస్తారు. దృష్టి లోపం గల వారికి రాసుకునే లిపి బ్రెయిలీ లిపి. దృష్టి లోపం గల పిల్లలకు ఎలాంటి బోధనోపకరణాలను ఉపయోగిస్తాము? తాకటం లేదా స్పర్శ, వినడం, ఈ రెండు ఉపయోగిస్తామండి. ఒకే రకం వైకల్యాన్ని మించి ఎక్కువ వైకల్యాలు ఉన్న వారిని ఏమంటారు? బహుళ వైకల్యం గల పిల్లలని అంటారు. బుద్ధిమాంద్యులు విద్యా ప్రణాళికలోని విద్యా విషయక సూత్రాలు ఏవి? బహుమతులు, ప్రయోగాత్మకం. బుద్ధిమాంద్యులకు చిన్న చిన్న సరళమైన పాటలను, పద్యాలను పాడటం, నటించడం, అభినయించడం నేర్పడం వలన ఎలాంటి లాభాలు చేకూరుతాయి? సంఘీభావం, ఐక్యత, భాషాభివృద్ధి, సామాజిక స్పృహ, పై పైవన్నీ అండి. సామాజిక స్పృహ, పైవన్నీ, ఇవన్నీ అన్నమాట అవుతాయి.
ఇవండి ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులు సమ్మిళిత విద్య మీద ఇంపార్టెంట్ బిట్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.